నమస్తే అండి. శివయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి తనువుకి ఆత్మకి తోడుండి మనల్ని చల్లగా చూసేటటువంటి బోళా శంకరుడి యొక్క ఒక చక్కని భజన గీతాన్ని సులువైన పదాలలో రచన చేశాను. దానిని ఈరోజు మనం చక్కగా పాడుకుందాం. దండాలు దండాలు కొండదేవరా, మమ్మేలు మహదేవ మా అండనీవురా. దండాలు దండాలు కొండదేవరా, మమ్మేలు మహదేవ మా అండనీవురా. కైలాస శిఖరాన ఉన్న దేవరా, కరుణించి మమ్మేలా దిగిరావా. కైలాస శిఖరాన ఉన్న దేవరా, కరుణించి మమ్మేలా దిగిరావా. దండాలు దండాలు కొండదేవరా, మమ్మేలు మహదేవ మా అండనీవురా. కొప్పులోన గంగన్న సిగలోన చందమామ, గరళ కంఠ నీవేగా జగమేల రావా. కొప్పులోన గంగన్న సిగలోన చందమామ, గరళ కంఠ నీవేగా జగమేల రావా. దండాలు దండాలు కొండదేవరా, మమ్మేలు మహదేవ మా అండనీవురా. జ్యోతిర్లింగ రూపాన జగమేలే దేవరా, పంచారమాన పరమేశ నీవెగా. జ్యోతిర్లింగ రూపాన జగమేలే దేవరా, పంచారమాన పరమేశ నీవెగా. దండాలు దండాలు కొండదేవరా, మమ్మేలు మహదేవ మా అండనీవురా. శ్రీశైల మల్లన్న వేములవాడ రాజన్న నీవెగా, శివలింగ రూపాన సిరులిచ్చే దేవరా. శ్రీశైల మల్లన్న వేములవాడ రాజన్న నీవెగా, శివలింగ రూపాన సిరులిచ్చే దేవరా. దండాలు దండాలు కొండదేవరా, మమ్మేలు మహదేవ మా అండనీవురా. శ్రీ విశ్వనాథుడా వరలిచ్చే దేవరా, బోళా శంకర భాగ్యదాత నీవెగా. శ్రీ విశ్వనాథుడా వరలిచ్చే దేవరా, బోళా శంకర భాగ్యదాత నీవెగా. దండాలు దండాలు కొండదేవరా, మమ్మేలు మహదేవ మా అండనీవురా. గౌరమ్మ మెచ్చిన గంగాధర నీవెగా, నటరాజ ఈశ్వర నమ్మినాను దేవరా. గౌరమ్మ మెచ్చిన గంగాధర నీవెగా, నటరాజ ఈశ్వర నమ్మినాము దేవరా. దండాలు దండాలు కొండదేవరా, మమ్మేలు మహదేవ మా అండనీవురా. శరణంటి శరణంటి శంభు ఈశ్వర, కరుణించి కాపాడు మమ్ము ఈశ్వరా. శరణంటి శరణంటి శంభు ఈశ్వరా, కరుణించి కాపాడు మమ్ము ఈశ్వరా. దండాలు దండాలు కొండదేవరా, మమ్మేలు మహదేవ మా అండనీవురా, మా అండనీవురా. జై బోలా బోళా శంకర భగవాన్ కీ జై.